హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. అయితే శ్యామల కుకింగ్ అండ్ రంగోలీ ఛానల్కి స్వాగతం అండి. అమ్మాజీ అన్నది మళ్ళీ శ్యామల అంటుంది అనుకోకండి, రెండు పేర్లు నావే. అమ్మాజీ మాట అనేది ఒక channel, Shyamala cooking and rangoli అనేది నా సెకండ్ ఛానల్ అన్నమాట అండి. ఎందుకంటే అమ్మాజీ మాటలోనే మొత్తం ముగ్గులు, వంటలు, నా వీడియోస్, వ్లాగ్స్ అన్నీ కలిపేస్తుంటే క్లమ్జీ అవుతుందని రెండు ఛానల్స్గా విడదీసుకున్నానండి. అంతే అండి, అంతకు మించి ఏం కాదు, గమనించండి. మీకు వీలుంటే, అవకాశం ఉంటే, చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే అమ్మాజీ మాట ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈరోజైతే ముగ్గు వేసేస్తున్నానండి. సోమవారం కదండి, మేము సోమవారం శివయ్య పూజ చేసుకుంటాం కదా మా ఇంట్లో, మీకు అందరికీ తెలిసిన విషయమే. డైలీ చేసుకుంటానండి, కానీ సో మొదటి నుంచి అయితే సోమవారమే చేసేవాళ్ళం అండి బాబ్జీ గారు నేను. తర్వాత ఇప్పుడు నేను శుక్రవారం కూడా చేస్తున్నాను, ఇంకా నిత్య పూజ కూడా చేసుకుంటాను. మీకు అందరికీ నా వీడియోస్ చూసేవాళ్ళకైతే తెలుసు అనుకోండి అని నేను. అదిగోండి, నేను ఇలా వాయిస్ ఇస్తా ఉంటే మా జామ చెట్టు మీద ఏదో పెట్ట కిచకిచలాడుతుంది, వినిపిస్తుందా మీకు? ముగ్గు అయితే వేసేస్తున్నాండి. ఈరోజైతే మామూలు మెలికల ముగ్గునన్నమాట అండి. మా అమ్మగారు వేసేవారు, మా అమ్మ చాలా చక్కగా వేసేదండి. అయితే అప్పుడు కలర్స్, ఇన్ని కలర్స్ ఉండేవి కాదు. ఇప్పుడు మనం కలర్స్ కూడా నింపుకుంటే ఇంకా చాలా అందంగా కనిపిస్తుందండి ముగ్గు. అందుకనే మీకు కూడా నేను వేసి అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. చాలా ఈజీ అండి, మనసు పెట్టి నేర్చుకోవాలి కానీ చాలా ఈజీ. మీకు అర్థం కాకపోతే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని చుక్కలు ఎన్ని ఉన్నాయో అన్నీ లెక్క పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఈ ముగ్గును మనం పెద్దగానే వేసుకోవచ్చు, చిన్నగానే వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట అండి. ముందు మధ్యలో ఇలా ఐదు చుక్కలు ఐదు వరుసలతో కలిపేసుకుని తర్వాత ఇలా చుట్టూతా కలుపుకోవాలన్నమాట అండి. చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా నేర్చుకుని వేసుకోండమ్మా. వాకిలంతా కూడా చాలా నిండుగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంగ్లీష్ ముగ్గుల కన్నా కూడా ఈ మెలికల ముగ్గులే చాలా అందంగా కనిపిస్తాయండి నా కంటికి. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అమ్మా. ఎవరైనా నేర్చుకున్న వాళ్ళు ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీ అవుతాను. ఇప్పుడు పిల్లలకి డిజైన్స్ బాగా అలవాటు కదండి, ఇలాంటి ముగ్గులు రావడం లేదు. దేనికదే ఉండాలండి. నేను అబ్జర్వ్ చేసినంత మట్టికి మీరు ఏ వీడియోస్లో అన్నా చూడండి, ముగ్గులు వీడియోస్లో ఎక్కువ పెయింటింగ్స్ వేసే చోట కానీ, ఇంకా గోడల మీద కానీ, ఆఖరికి చీరల మీద, బ్లౌజుల మీద కూడా ఇవే డిజైన్స్ వస్తున్నాయండి ఈ మధ్యని. వీటికి ఉన్న అందం ఇంకా వేటికి ఉండదన్నమాట అండి. ఓల్డ్ is gold అంటారు కదా, ఎప్పుడు కూడా పాతది ఎప్పుడు అందంగానే కనిపిస్తుంది, అంతే కదా. <laughs> ఓల్డ్ is gold అంటారు అందుకే మరి. ఎప్పుడు కూడా కొత్తగా ఎన్ని రకాలు వచ్చినా కానీ మళ్ళీ ఇలా పాత పద్ధతినే వాడతారు. అప్పుడు అవే మనకి నిండుగా కనిపిస్తాయి అన్నమాట అండి. అవునంటారా కాదంటారా? నా మాట ఉంటుందంటారా? కాదు కదా. చూడండి ముగ్గు అయితే ఎలా వేస్తున్నానో, చాలా ఈజీ అమ్మ. మెలికల ముగ్గులు కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి ఈజీ, కొత్త వాళ్ళకైతే కొంచెం కష్టమే అనుకోండి. కానీ బాగా అబ్జర్వ్ చేయాలమ్మా, వెంటనే ట్రై రెడీ అయిపోకూడదు. ఒకసారి బాగా అబ్జర్వ్ చేసి ఆ తర్వాత వేసుకుంటే ఈజీగా వేసేసుకోవచ్చు. అందుకని అందుకే నేను దగ్గరగా చూపిస్తున్నాను ఏ పక్కన ఎలా కలిపాను అన్నది. మీకు ఐదు చుక్కలు ముగ్గు వచ్చిన వాళ్ళకైతే ఈజీగా వచ్చేస్తుంది.
చూసారు కదా, ముగ్గు అంతా వేసేసరికి అలా ఉంది. ఇంకా కలర్స్ వేస్తే ఉందండి వాకిలి ఎంత నిండుగా ఉన్నదో. అందుకని నేను కలర్స్ కూడా వేసి చూపిస్తానమ్మా, చూసేయండి. కార్నర్స్లో ఇక్కడ కలువలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అమ్మా. ఏదైనా ఫ్లవర్స్ వేసుకోవచ్చు, ఆకులు వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇలా వేసాను, ఎందుకంటే మళ్ళీ కలువలు వేసేస్తే ముగ్గుని డామినేట్ చేసేస్తాయి. ఎప్పుడంటే కలువ పువ్వు ముగ్గు వేసామంటే ఆ కలువ పువ్వు తప్ప మిగతావి ఏవి అందంగా కనిపించవు మనకంటికి. అందుకని నేను ఇక్కడ కలువలు వేసుకోలేదు, ఇలాగా వేసుకున్నాను అన్నమాట. అవునంటారా కాదంటారా? కలువ పువ్వు ముగ్గు చాలా నిండుగా ఉంటుందండి. అన్నిట్లోనే అదే వేసేస్తే ఈ ముగ్గుని డామినేట్ చేసేస్తుంది అనమాట. అందుకనే నేను కలువలు వేయలేదు. లేదంటే కార్నర్స్లో కలువలు వేసుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుంది. మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు ఎలా అయినా వేసుకోవచ్చు. ముందు ముగ్గు మెయిన్ ముగ్గు వేసేసుకుంటే చుట్టూతా ఎన్ని రకాల డిజైన్స్ అయినా కూడా వేసుకోవచ్చు అన్నమాట అండి. ఎలా ఉందండి ముగ్గు? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అస్సలు రావట్లేదమ్మా. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ఎలాగో తెలియక చేయట్లేదా లేకపోతే నచ్చక చేయట్లేదా నాకు అర్థం కావడం లేదు. నచ్చలేదు అంటే నేనే ఒప్పుకోను, ఎందుకంటే నాకు నచ్చితేనే నేను ఏదైనా అప్లోడ్ చేస్తాను, నచ్చకుండా అప్లోడ్ చేయను. కొంచెమైనా బాగుంది పర్లేదు జనాలకు నచ్చుద్ది అంటేనే చేస్తాను. అలాంటప్పుడు మీకెందుకు నచ్చడం లేదు? నచ్చిందా లేదా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కనీసం నేను విని సంతోషిస్తాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ముగ్గులంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మొత్తానికి ముగ్గు అయితే అలా వచ్చిందనమాట. చాలా బాగుంది కదండి, చాలా అందంగా ఉంది కదా. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ముందు ముందు ఇలాంటి మంచి మంచి ముగ్గులతో మీ ముందుకైతే వస్తాను. ఈ ఎండలకు భయపడిపోయి ఈ మధ్యనైతే వీడియోలు తగ్గించానని చెప్పాలి. తప్పకుండా వీడియోస్ అయితే చేస్తానమ్మా. బాయ్ అమ్మా.